అందరికీ నమస్కారం. పరమ పవిత్రమైన క్షేత్రం తిరుమల తిరుపతి, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు. అయితే గత కొంతకాలంగా మనం చూసాం తిరుమల తిరుపతి దేవస్థానం కల్తీ లడ్డు వివాదం గురించిన చర్చలు, అందులో భాగంగా జరిగిన రాజకీయ రచ్చలు. కొంతమంది హిందువులే కులాభిమానంతోనో పార్టీల అభిమానంతోనో లేదా ఇంకేదో ఇంకేదో కారణాలతోనో లేదు లడ్డూ కల్తీ జరగలేదు అదంతా కూడా డమ్మాబుషు అని చెప్పి మాట్లాడారు. కానీ జరిగింది అనడానికి ఎన్నో ప్రూఫ్స్ ఉన్నాయి. ఉదాహరణకి నాణ్యత మనకి కొరవడటం, అంటే రోజువారీగా చూసుకుంటే తరచుగా టీటీడీని దర్శించుకున్న వాళ్ళందరూ కూడా చెప్తున్న మాట ప్రకారం ఒకప్పుడు లడ్డు ఎంత బాగుండేది, ఇప్పుడేంటి ఇలా ఉంది, రెండు రోజులకే బూజు పట్టేస్తోంది, ఇలాంటి ఫిర్యాదులు రావడం మనం తరచుగా చూసాం. కల్తీ లేకుండా అది జరగదుగా. అయితే కల్తీ జరిగింది అనేది కొన్ని ప్రాథమికమైనటువంటి దర్యాప్తుల్లో భాగంగా వెలువడినటువంటి ఆరోపణలు కాగా వాటిపైన ఇక రాజకీయాలు అనేవి ఎలాగో ఉంటాయి. సుప్రీంకోర్టు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఏం ఆధారాలు ఉన్నాయని మీరు ఇలా మాట్లాడుతున్నారు, ఏకంగా సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఇంకేం ప్రజా సంబంధితమైనటువంటి పనులు లేవా, ఇలాంటి సున్నితమైన అంశాల పట్ల ఎందుకు అనేలాగా మాట్లాడినట్లుగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి మీడియా ఛానల్స్ ప్రచారం చేశాయి. ఇటు చంద్రబాబు నాయుడుకు సంబంధించిన మీడియా ఛానల్స్ కల్తీ జరిగింది, వైవి సుబ్బారెడ్డి లేకపోతే జగన్మోహన్ రెడ్డి వీళ్ళు కారణమని చెప్పారు. ఈ రాజకీయ వ్యాఖ్యలు లేదా విశ్లేషణలు పక్కన పెడితే నిజంగానే కల్తీ జరిగింది అనేది ఒక హిందువుగా నేను బాధపడుతూ అంగీకరిస్తున్నటువంటి సత్యం. ఎందుకు ఆ మాట అంటున్నాను అంటే నాణ్యత కొరబడింది. అన్నదానం నుంచి మొదలు పెడితే ఉద్యోగస్తులు, శుభ్రత, అక్కడ కేటాయింపులు, వసతి గృహాలు, ఆఖరికి ఇదిగోండి పవిత్రమైనటువంటి లడ్డూ ప్రసాదం కూడా, ఇలా అన్నింటిలోనూ నాణ్యత కొరబడింది, కల్తీ చొరబడింది, కలి రక్కసులు ఏలుతున్నారా అనిపించేలాగా జరిగింది. సరే, ఇప్పుడు తాజాగా సిట్ తన నివేదికలో భాగంగా, దర్యాప్తులో భాగంగా కొన్ని కీలకమైన ఆధారాలను వెల్లడించింది. ఎస్, కల్తీ జరిగింది అని తేటతెల్లం చేయడం జరిగింది. వాటికి సంబంధించి ఒక రిపోర్ట్ని కూడా అఫీషియల్గా రిలీజ్ చేసింది. Note on investigation of C R number four seventy by twenty twenty four of Tirupati East P S అని, adulterated ghee supply to T T D for the preparation of Srivari laddoos అని తేల్చటం జరిగింది. ఎంత మొత్తంలో ఆ లడ్డూ కల్తీ జరిగింది, ఏ స్థాయిలో ఇదంతా జరిగింది, ఈ నెట్వర్క్ ఎలా ఉంది అనే దానికి సంబంధించి కొంత ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇదంతా ఇంగ్లీష్లో ఉండటం వల్ల తెలుగులో కూడా మన దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, కేసు సంఖ్య నాలుగు వందల డెబ్బై రెండు వేల ఇరవై నాలుగు తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్, శ్రీవారి లడ్డూల తయారీలో ఉపయోగించిన కల్తీ నెయ్యి సరఫరా చేసిన వ్యవహారంపై దర్యాప్తు. అందులో ఏమున్నాయి వివరాలు, ఇవన్నీ కూడా మనకి పోలీసులు ఇస్తున్నటువంటి, విచారణ అధికారులు ఇస్తున్నటువంటి సమాచారం. దీన్ని రాజకీయ కోణంలో చూస్తాం, ఇంకేదో చేస్తామంటే అది మీ ఇష్టం. ఓకే, ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఆ దర్యాప్తు సారాంశం గురించి. అందులో ఏముంది అంటే, మొదలుపెట్టిన వారు పోమిల్ జైన్ మరియు విపిన్ జైన్, Bhole Baba organic dairy milk private limited సంస్థ డైరెక్టర్లు. ఇది లడ్డు తయారీని, కల్తీ తయారీ విధానం గురించి కూడా చెప్పారు. పాలు సేకరించకుండా ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రూర్కీ సమీపంలోని భగవాన్పూర్ ప్లాంట్లో పామాయిల్, ఏమిటి palm oil, palm kernel oil, అలాగే పామోలిన్ వంటి చవక ఆయిల్స్ను కలిపి కొద్ది మొత్తంలో నెయ్యిని మిళితం చేసి beta carotene, acetic acid ester, ghee flavour వంటి రసాయనాలతో ల్యాబ్ టెస్ట్ విలువలు సాధారణంగా కనిపించేలాగా మరియు వాసన సరిగ్గా ఉండేలాగా కల్తీ నెయ్యి తయారు చేశారు. ఇది దర్యాప్తులో తేలినటువంటి విషయం. ఇది హిందువులకు జరిగినటువంటి ద్రోహం. అప్పట్లో దీక్షలు చేపట్టి నిరసనలు చేపడితే కొంతమంది కుసంస్కారులు, హిందూ ద్రోహులే మా అందరి మీద పడి ఏడ్చి చచ్చారు. ఇప్పుడు ఏం చెప్తారు? శ్రీనివాసుడి పేరుతో అక్కడ కల్తీ జరుగుతోంది అని చెప్పినా కూడా వీళ్ళెవ్వరికీ కూడా కనీసం కనీసంలో కనీసం ఇంత కూడా బాధ అనిపించదు. కల్తీ నెయ్యి సరఫరా చేసిన సంస్థలు, సంస్థ పేరు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య టీటీడీకి సరఫరా చేసిన కల్తీ నెయ్యి మొత్తం కిలోలలో చూసుకుంటే మొత్తం రుసుము Harsh fresh dairy products private limited లేదా Bhole Baba organic dairy milk private limited కిలోలు పది లక్షల తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఐదు. ఇక రుసుము చూసుకుంటే ముప్పై రెండు కోట్ల ఎనభై ఏడు లక్షల తొంభై వేల ఏడు వందల ఐదు రూపాయలు. మరొక company Shri Vaishnavi dairy specialities private limited ముప్పై మూడు లక్షల అరవై నాలుగు వేల ఆరు వందల నలభై ఆరు కిలోలు. ఎంత మొత్తానికి అంటే సుమారుగా నూట ముప్పై మూడు కోట్ల పైచిలుకు రూపాయలకి సంబంధించి. ఇక అలాగే Malganga milk and agro products private limited, ఇది కూడా సుమారుగా పదిహేను లక్షలు, దగ్గర దగ్గర పదహారు లక్షల కిలోల నెయ్యి సప్లై చేసింది. డెబ్బై మూడు కోట్ల రూపాయల పైచిలుకు రుసుమును ఇక్కడ మనం చూడొచ్చు. ఇక చివరిగా A R dairy foods private limited, ఇది కూడా ఒక అరవై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై కిలోలు సప్లై చేసింది. ఎంత మొత్తానికి అంటే ఒక కోటి అరవై ఒకటి లక్షల నలభై వేల మూడు వందల ఆరు రూపాయలకి. మొత్తం అరవై లక్షల ముప్పై ఏడు వేల మూడు వందల యాభై ఒకటి కిలోలు. ఎంత మొత్తానికి రెండు వందల నలభై కోట్ల ఎనభై లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలకి ఇది జరిగింది. ప్రాథమిక దర్యాప్తులో మనకు తెలుస్తున్న విషయాలు. ఇక టీటీడీ అధికారుల పాత్ర, శ్రీ వైవి సుబ్బారెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య టీటీడీ చైర్మన్గా పనిచేశారు. వచ్చి రావడంతోనే వీరి వ్యవహార శైలిపైన మనం అందరం కూడా స్పందించడం జరిగింది. ఉన్నటువంటి అన్ని రకాల సేవల యొక్క ధరలు కూడా ఐదు వందలు ఉందా వెయ్యి చేసేయండి, వెయ్యి ఉందా పదివేలు చేసేసేయండి అనేలాగా మాట్లాడినటువంటి వైనం మనం చూసి విస్తుపోయాం. హిందువులం కాబట్టి మనకంత పట్టదు, కానీ ఇలాంటి విషయాలు, అలాంటి వ్యవహారం వాటి పట్ల ఎంత స్థాయిలో ప్రతిఘటించాలి. సరే, అలాంటి పనితీరు కనబరిచినటువంటి వైవి సుబ్బారెడ్డి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు మధ్య టీటీడీ చైర్మన్గా పనిచేశారు. ఆయన పదహారు ఐదు రెండు వేల ఇరవై రెండున Bhole Baba organic dairy milk private లిమిటెడ్పై వచ్చిన అజ్ఞాత ఫిర్యాదును, ఎవరో ఒక అన్నోన్ పర్సన్ ఇచ్చినటువంటి ఫిర్యాదుని Shri R V S S V R Subrahmanyam, G M procurement of T T D, ఇతనికి విచారణ కోసం అప్పగించారంట. ఎవరు? వైవి సుబ్బారెడ్డి గారు. ఎప్పుడు? పదహారు ఐదు రెండు వేల ఇరవై రెండున. ఆ తర్వాత ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండున చైర్మన్ ఆదేశాల మేరకు మూడు కంపెనీల గీ శాంపిల్స్ని, ఏవేవి? Premier Agri Foods Private Limited, Vaishnavi Dairy Specialities Private Limited, Bhole Baba Organic Dairy Milk Private Limited మరియు భోలేబాబా కంపెనీ టిన్ల నుండి సేకరించి సిఎఫ్టిఆర్ఐ ల్యాబ్ మైసూర్కి పంపించడం జరిగింది. సిఎఫ్టిఆర్ఐ నివేదిక ఆగస్టు రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. అన్ని నమూనాలు కూడా వెజిటబుల్ ఆయిల్స్, ఎప్పుడంటే రెండు వేల ఇరవై రెండు అప్పుడు అన్ని నమూనాలు వెజిటబుల్ ఆయిల్ కల్తీతో ఉన్నట్లుగా నిర్ధారితమైంది కదా. Very good. ఒక అజ్ఞాత ఫిర్యాదు వచ్చింది, దాన్ని మీరు టెస్టులకు పంపించారు, ప్రూవ్ అయింది. కానీ ఏం జరిగింది? అయినప్పటికీ ఏ చర్య తీసుకోకుండా అదే కంపెనీలకు రెండు వేల ఇరవై నాలుగు వరకు సరఫరా కొనసాగించేందుకు అనుమతించారంట. ఇది దారుణం కాదండి. ఇప్పుడు తప్పు తెలియక జరగడం ఒక లెక్క, తెలిసిన తర్వాత కూడా కొనసాగించడం శ్రీనివాసుడికి చేసిన ద్రోహం కాదా? వాటి పర్యవసానాలు ఎలా ఉంటాయో కాలం చూపిస్తుంది. కానీ రుచి ఈలోగా ఎంతమంది హిందువులు ఆ కల్తీ ప్రసాదాన్ని తిన్నారు, ఎన్ని కోట్ల మంది తిన్నారు, ఆ పాపం మూటగట్టుకోరా వీళ్ళంతా? మళ్ళీ దీనికి సమర్థనగా ఇదంతా ఎల్లో మీడియా ప్రచారం అని ఇంకోటి ఇంకోటని సాక్షి లాంటి పత్రికలు ప్రచారం చేస్తూ ఉంటాయి. మీరు చేయలేదు తప్పు, లేదా మీ హయాంలో అధికారులు చేసుంటారు తప్పు, ఒప్పేసుకుంటే మంచిది భగవంతుడి విషయంలో. మిగతా ఏ విషయాలైనా సరే రకరకాల పన్నాగాలు వన్నొచ్చు. ఇందులో అలాంటివి ట్రై చేస్తే చట్టం ముందు కాస్త వెసులుబాటు దొరకవచ్చు, కానీ భగవంతుడి ముందు కాదు కదా. వెంకటేశ్వర స్వామి గురించి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఆయన జోలికి పోతే ఎవరన్నా సరే మటాష్ అయిపోతారు అని ఆయనే ఆయనే చెప్పారు. మరి ఇంత తెలిసినటువంటి వాళ్ళు మళ్ళీ దీన్ని ఎందుకు నార్మలైజ్ చేయడం? ఈ విషయంలో స్పష్టంగా దర్యాప్తు వివరాలన్నీ వచ్చిన తర్వాత కూడా అటువైపున ఇదంతా కూడా ఎల్లో మీడియా ప్రచారం అంటే ఎంతవరకు సబబు? ఒకసారి హిందువులే ఆలోచించాలి. ఇక్కడ బాధ ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో కంప్లైంట్ వస్తే ల్యాబ్ టెస్టుల్లో క్లియర్గా అది వెజిటబుల్ ఆయిల్తో మిక్సప్ అయినట్లుగా తెలిస్తే ఆపేయాలి కదండి అప్పుడన్నా. మరో రెండు సంవత్సరాలు కొనసాగించారంటే మీ చేతులతో మీరే పాపం చేసినట్లు. ఇక అవినీతి మరియు ప్రభావం విషయానికి వస్తే ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై రెండున వీళ్ళందరూ పోమిల్ జైను, కైలాష్ చంద్ మాంగ్లా, ఈయనైతే ఏ త్రీ, పివి శ్రీనివాసన్, వీళ్ళందరూ కూడా ఈయన కలిశారు, వైవి సుబ్బారెడ్డి గారిని కలిశారు, చైర్మన్ని, టీటీడీ చైర్మన్ని, హైదరాబాద్లోని ఆయన క్యాంపు కార్యాలయంలో. ఆ సమావేశంలో పోమిల్ జైన్ చైర్మన్ పిఏ కడురు చిన్నప్పన్న, ఈ కడురు చిన్నప్పన్న అసలు వైవి సుబ్బారెడ్డి పిఏనే కాదు అని చెప్పేసి సాక్షి మీడియాలో ప్రసారం అవుతా ఉంది. సరే, ఇప్పటికైతే పోలీసులు అందిస్తున్న వివరాల ప్రకారం ఏంటి, చైర్మన్ పిఏ కడురు చిన్నప్పన్న ఇరవై ఐదు రూపాయలు ఒక కిలోకి ఇరవై ఐదు రూపాయలు లంచం కోరాడు అని ఫిర్యాదు చేశాడు. ఎవరు? ఈ పోమిల్ జైన్ అనే అతను కాంట్రాక్టర్లలో ఒకడు.
టీటీడీ చైర్మన్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డికి కంప్లైంట్ చేశాడు, మీ వాడు ఇలా అడుగుతున్నాడు ఇరవై ఐదు రూపాయలు అని చెప్పేసి. సరే అయితే ఓకే, కానీ తన ఫ్యాక్టరీపై ఒక సంవత్సరం పాటు ఎలాంటి తనిఖీలు చేయొద్దు అని అభ్యర్థించాడంట. ఇప్పుడు దర్యాప్తులో బయటపడినటువంటి అవినీతి, Premier Agri Foods Private Limited కూడా టీటీడీకి నెయ్యి సరఫరాదారు. Shri Kaduru Chinnappanna chairman of P A, hawala agent Aman Gupta, ఈయనంట premier agri foods ప్రతినిధి. ఇతని నుంచి న్యూఢిల్లీ పటేల్ నగర్ మెట్రో సమీపంలో సుమారుగా ఇరవై లక్షల రూపాయలు స్వీకరించాడు. అదేవిధంగా Vijay Gupta Premier Agri Foods manager నుంచి సుమారుగా ముప్పై లక్షల రూపాయలు న్యూఢిల్లీలోనే పలు సందర్భాల్లో స్వీకరించినట్లుగా దర్యాప్తులో వెల్లడైంది. మొత్తంగా సారాంశం ఏమిటి అంటే రెండు వందల నలభై కోట్ల రూపాయల విలువైన కల్తీ నెయ్యి శ్రీవారి లడ్డూల తయారీలో ఉపయోగించబడింది. రెండు వందల నలభై కోట్ల రూపాయల కల్తీ నెయ్యితో ఎన్ని కోట్ల లడ్డూలు తయారు చేసి ఉంటారో జస్ట్ ఊహించుకోండి. భక్తుల ఆధ్యాత్మిక భావాలను దెబ్బతీసిన ఈ సంఘటనలో పలు సంస్థలు, అధికారులు, మధ్యవర్తుల పాత్ర ఉన్నట్లుగా దర్యాప్తులో తేలింది. ఇది మనకు అందుతున్నటువంటి సమాచారం అండి. సిట్ అధికారుల దర్యాప్తులో ఒక రకంగా చెప్పుకోవాలంటే ఇది కొంత ప్రాథమిక సమాచారం. ఇంకా లోపలికి వెళ్లే కొద్దీ ఎన్ని భయంకరమైన నిజాలు తెలుస్తాయో. ఇప్పటికైనా హిందువులు తేరుకోవాలా. అరే మన ఆలయం రా భాయ్, అందులో ఏమన్నా పొరపాట్లు ఉన్నా, అవినీతి కనిపించినా, అక్రమాలు ఉన్నా మనం అడగాలి. మనం వెళ్ళాము, కోరికలు కోరుకున్నాము, మొక్కుబడులు చెల్లించేసినాం, వచ్చేసినాం. అక్కడే తుపుకు తుపుకు మనం ఊసేసాం, ఎక్కడ పడితే అక్కడ చెప్పులు విసిరేసాం, లైన్లలో వెళ్ళినప్పుడు ముందు నుండి వెనక నుండి పట్టించుకోకుండా వాడిని వీడిని తోసేసాం, లాగేసాం, నలుగురితో గొడవ పడ్డాం. కనీసం ఒక రెండు సెకండ్లు కూడా భగవంతుణ్ణి మరి ఏ స్ఫురణతో దర్శించుకున్నామో మనం మనకు అనవసరం. ఇలా ఈ హడావుడి కాకుండా ఇది మన ఆలయం, మన ఆత్మగౌరవం, మన వారసత్వ సంపద, మన కలియుగ ప్రత్యక్ష దైవం, లేదా ఏ ఆలయం అయితే ఆ ఆలయ భావన, దాని మూలాలేంటి, చరిత్ర ఏంటి, ఇది ఎలా మనకు వచ్చింది పరంపరగా, దీన్ని ఎవరు నిర్వహిస్తూ ఉన్నారు, అధికారులు ఎవరు, వారి యొక్క కార్యక్రమాలన్నీ బాగానే ఉన్నాయా, ఇంత గమనించాల్సినటువంటి బాధ్యత పౌరుడిగా మనకు లేదా, హిందువుగా మనకు లేదా? ఈరోజు టీటీడీ లాంటి భవ్యమైనటువంటి క్షేత్రాల్లోనే ఇన్నిన్ని రకాల అవినీతులు, బంగారం అంటారు, వజ్రాలు అంటారు, వసతి గృహాల సముదాయంలో అవినీతి అంటారు. ఏం జరుగుతోంది అసలు? అదొక వ్యాపార కేంద్రంగా ఎవరు మార్చేస్తున్నారు? అన్యమతస్తులకు ఉద్యోగాలు ఎవరిస్తున్నారు? ఇదంతా ప్రక్షాళన జరగాలి అంటే మనం గొంతెత్తి నినదించాలి. ఇలాంటి విషయాలకు రాజకీయాలను తీసుకొచ్చి, ఉదాహరణకు ఫర్ ఎగ్జాంపుల్ నేను వైసీపీ మనిషిని అనుకోండి, ఇలాంటి కథనాలు మా జగన్మోహన్ రెడ్డి గారికి బ్యాడ్ చేస్తాయి కనుక టీటీడీ లడ్డూలో కల్తీ జరగలేదు అని నేను చెప్తా. జరిగినా కూడా అంటే నువ్వు ప్రియారిటీ దేనికి ఇస్తున్నావు? హిందుత్వానికంటే పార్టీకి ఇస్తున్నావు. లేదా రేపొద్దున్న చంద్రబాబు నాయుడు హయాంలోనే ఏదన్నా అవినీతి జరిగితే నువ్వు చంద్రబాబు నాయుడు మనిషివైనా సరే అది దేశము ధర్మానికి సంబంధించింది అయినప్పుడు నువ్వు తప్పకుండా ఇటువైపే నిలబడాలి. నీ పార్టీ నాయకుడు లేకపోతే నీ అభిమానటువంటి నాయకుడు ఆయన వైపున కాదు నిలబడడం. అది చిత్తశుద్ధి, అది ధర్మం అంటే, అది నిన్ను కాపాడుతుంది గొడుగులాగా. ఇప్పటికైనా చాలామంది అడుగుతూ ఉన్నారు టీటీడీలో ఆ లడ్డు కల్తీ జరిగిందా, ఆధారాలు ఏమిటి అని. చూడండి ఎంతెంత కలిపారో క్లియర్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే ఏ ఏ సప్లయరు ఎన్ని కిలోలు ఎన్నెన్ని కోట్ల రూపాయలకి, ఒక వైష్ణవి డైరీ స్పెషాలిటీస్ నుంచే నూట ముప్పై మూడు కోట్ల రూపాయలు విలువ చేసే నెయ్యిని కొనుగోలు చేసింది టీటీడీ. అర్థం చేసుకోండి. మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.